ఒక ఊరిలో ఒక టోపీ వ్యాపారి ఉండేవాడు. ఒకసారి అతను టోపీలు అమ్ముకోవడానికి మరో ఊరికి వెళ్తున్నాడు. దారిలో అలసిపోయి ఒక పెద్ద చెట్టు కింద పండుకొని నిద్రపోయాడు. అతని దగ్గర ఉన్న టోపీల సంచి కింద పెట్టాడు. ఆ చెట్టుపై చాలా కోతులు ఉండేవి. అవి కిందకి వచ్చి టోపీల సంచిలోంచి టోపీలు తీసుకొని తమ తలపై పెట్టుకొని చెట్టెక్కేశాయి. కొంతసేపటికి వ్యాపారి నిద్రలేచి చూస్తే అతని దగ్గర ఉన్న టోపీ కూడా లేదు. అటూ ఇటూ చూస్తే చెట్టు మీద కోతులు టోపీలు పెట్టుకొని అల్లరి చేస్తున్నాయి. వ్యాపారికి చాలా బాధ అనిపించింది. అతను ఏం చేయాలో తెలియక తల గోక్కున్నాడు. ఆ సమయంలో అతనికి ఒక ఉపాయం వచ్చింది. వ్యాపారి తన తలపై ఉన్న టోపీని తీసి కింద పాడేశాడు. కోతులు కూడా అతనిని చూసి తమ తలపై ఉన్న టోపీలను తీసి కింద పడేశాయి. వెంటనే వ్యాపారి అన్ని టోపీలను ఏరుకొని సంచిలో వేసుకొని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. నీతి: తెలివిగా ఆలోచిస్తే ఎంతటి కష్టమైనా పరిష్కరించవచ్చు. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ చూసేయండి. Bye bye.